రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మహబూబాబాద్ మార్కెట్లో నేను ఇచ్చిన సీడ్ వచ్చేసరికి ఈ రైతు అయితే అమ్మడం జరిగింది. అదేవిధంగా ఈ రైతు ఈ రైతు అయితే మన సీడ్ పెట్టారు. ఏ విధంగా ధర ఉంది, ఎన్ని బస్తాలు తీసుకొచ్చారో మీకైతే ఈ రోజు వీడియోలో చూపెడతాను. అదేవిధంగా మీకు చిట్టుల రూపంలో కూడా చూపెడతాను. ఎట్లా కాసింది ఏంటిదో కూడా వీళ్ళ రైతు మాటలను చూపెడతాను. ఈయన వచ్చేసరికి జరబ్లా శంకర్ అనమాట. ఈయన వచ్చేసరికి యాభై నాలుగు బస్తాలు పదమూడు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు అయితే పడింది. మీరు చూసుకోవచ్చు. ఈయన మన మహాలక్ష్మి డబల్ త్రీ వెరైటీ అయితే వేయడం జరిగింది. అదేవిధంగా మన భీమా సార్ అనమాట. ఈయన వచ్చేసరికి పదమూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు పడడం జరిగింది. అరవై ఐదు బస్తాలు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. అదేవిధంగా రాజారాం గారు అనమాట. ఈయన వచ్చేసరికి పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడడం జరిగింది. మెయిన్గా మనం ఈ రోజు ఎందుకు ఈ వీడియో తీస్తున్నామంటే మనకు బస్తాలు కూడా ఎందుకు చెప్తున్నామంటే మనం మనం ఇచ్చిన సీడ్లు అయితే వీళ్ళు వేయడం అయితే జరిగింది. మనతో పాటు తోటి రైతులు కూడా ఉన్నారు. వీళ్ళది కూడా మీకు రేటు చూపెడతాను. ఈయన వచ్చేసరికి పదమూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు పడింది. అదేవిధంగా రమేష్ గారు అనమాట. ఈయన వచ్చేసరికి పదమూడు వేల నూట పంతొమ్మిది రూపాయలు పడింది. మెయిన్గా మనం ఏంటంటే తేజ రకాలు మనం సీడ్ ఇచ్చినాం కాబట్టి వీళ్ళ దగ్గర వీడియో తీస్తున్నాము. ఎందుకంటే అందరికీ తెలియాలి, డైరెక్ట్ ప్రమోషన్ వీడియోనే, ఎవరు <clears throat> ఎవరికి మనం ఉద్దేశించి తీయట్లేదు. మన సీడ్ ఎట్లా కాసింది ఏంటిదో చెప్పండి అన్న, ఎట్లా కాసింది మన సీడ్ వెరైటీ మీకు?
మంచిగానే కాసింది.
ఏమైనా విల్ట్ వచ్చిందా? ఏమైనా తోటస్ వచ్చిందా?
చావలే, రాలే,
ఏమైనా జెమినీ వైరస్ వచ్చిందా? రాలేదా? మెయిన్గా అయితే నల్లి కూడా కంట్రోల్ అవ్వి ఇన్ని బస్తాలు తీసుకురావడం అంటే మాటలు కాదు.
కంట్రోలే.
ఎందుకంటే మెయిన్గా ఈ సంవత్సరం చాలా రోగాలు వచ్చినాయి కాబట్టి దాన్ని అధిగమించి మనం కాయడం అయితే చాలా చాలా ఆశ్చర్యమైన విషయమే. మెయిన్గా మనం చూసుకుంటే మన తోటి రైతులు దగ్గర దగ్గరగా ఐదు ఎకరాలకి కానివ్వండి మూడు ఎకరాలకి తీసుకొస్తున్నారు యాభై బస్తాలు అరవై బస్తాలు. కాకపోతే మన రైతులు వచ్చేసరికి రెండున్నర ఎకరా రెండున్నర ఎకరాలు, అదేవిధంగా ఒకటిన్నర ఒకటిన్నర ఎకరాలు, అదేవిధంగా ఒక ఎకరం తీసుకొచ్చిన రైతులే దగ్గర దగ్గర ఒక ఎకరానికి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు ఫస్ట్ కటింగే తీసుకొస్తున్నారు. అదేవిధంగా సెకండ్ కటింగ్ కూడా మనకు పదిహేను క్వింటాలు కానివ్వండి పది క్వింటాలు కానీ రావస్తుంది. అంటే మనము మ్యాక్సిమం చూసుకుంటే మాత్రం ఒక ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తుంది. కాకపోతే మరీ తక్కువగా ఉంటే మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది. మనము గ్యారంటీగా అందరికీ చెప్పలేము నలభై క్వింటాలని. ఎందుకు చెప్తున్నానంటే మెయిన్గా ఎవరిది కూడా నలభై క్వింటాలు సహజంగా పండదని. మంచి మంచి మందులు కొట్టాలి, అదేవిధంగా భూమి కూడా మంచిగా ఉండాలి, మంచి సీడ్ కూడా వేయాలి. అదేవిధంగా అండి, అదేవిధంగా ఈ రైతు వచ్చేసరికి మెయిన్గా ఒకటిన్నర ఎకరా రెండు ఎకరా రెండు ఎకరాలు వేయడం జరిగింది. అరవై అరవై ఐదు బస్తాలు తీసుకొచ్చారు. మెయిన్గా మన వెరైటీ వచ్చేది ఎన్ని ప్యాకెట్లు వేసారు?
ఇరవై ఐదు ప్యాకెట్లు.
ఇరవై ఐదు ప్యాకెట్లు వేయడం జరిగింది. అదేవిధంగా మన రైతు వచ్చేసరికి మీరు ఎన్ని ప్యాకెట్లు వేసారన్న?
ఇరవై.
ఇరవై ప్యాకెట్లు అయితే వేయడం జరిగింది. ఈయనది వచ్చేసరికి ఈరోజు వీళ్ళకంటే ఎందుకంటే ఈయన మంచి డ్రై ఉంది, అందుకనే ఈయన వచ్చేసరికి ఇరవై ఐదు రూపాయలు తక్కువ పద్నాలుగు వేలు పడ్డది అనమాట. ఇలా మనం క్వాలిటీ అంటే మీకు చూపే ఎందుకు చెప్తున్నాను రేట్లు కూడా అందరిది దగ్గర దగ్గర రేటు ఉంది. మంచి తేజ రకాలు కాబట్టి చెప్తున్నాను. మెయిన్గా మనము తీసేది సీడ్ మంచిగా వేసుకుంటే ఏమైనా విల్ట్ వచ్చిందా మన తోట, ఏమైనా జెమిని వైరస్ కానివ్వండి, ఏమైనా నల్లికి ఎలా ఎలా కంట్రోల్ అయింది?
రాలే రాలే చావడం ఏం లేదు.
మీరు మంచి మందులు కొట్టినా ఏ మందులు కొట్టినా కానీ ఎలా కంట్రోల్ అయింది?
రోజు కవర్లు మంచిగానే కవర్ అయింది. మంచి మంచి మందులు కొట్టినాము, మంచిగానే కవర్ అయింది.
మెయిన్గా చూసుకుంటే నేను నేనే వీళ్ళకు మందులు కూడా చెప్పడం జరిగింది. మనం పెద్ద పెద్ద మందులు చూసుకుని మాత్రం ఈ రైతు వచ్చేసరికి మనకు సిమోడిస్ అనమాట, సీజన్ కంపెనీ సిమోడిస్ కొట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి చూసుకుంటే మాత్రం ఎక్స్పనస్ కొట్టిండు. ఇంకేం కొట్టిరా మీరు? సినిమా కూడా కొట్టడం జరిగింది, గ్రాసియా కూడా కొట్టడం జరిగింది, బ్రోఫియా కూడా కొట్టడం జరిగింది. ఏంటంటే ఒకటేసారి ఈ మందులు కొట్టలేదండి, ఒక పదిహేను రోజులకు ఒక తక్కువ మందు కొట్టేసి ఇంకో పదిహేను రోజుల తర్వాత మంచి మంది కొట్టడం జరిగింది. మీరు కూడా ఇలా పాటించి మన వీడియోలు చూడండి, మంచి మంచి మందులు చెప్తా ఉన్నాను. ఈయన కొట్టే మందులు కూడా నేను కూడా కొడుతూనే ఉంటాను, ఈయన చెప్పే మందులు కూడా నేను కూడా కొడుతూనే ఉంటాను. ఏంటంటే రైతుల సలహా తీసుకొని నేను కొడుతూనే ఉంటాను. ఒకటే నా సొంత తెలివితేటలతో ఏం చేస్తలేనండి. మెయిన్గా రైతులది చూస్తాను. ఈయన ఈ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అనమాట. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఈయన మాట కూడా వింటూనే ఉంటాను. ఈయన వచ్చేసరికి గత తక్కువ పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఈయన వచ్చేసరికి రెండు మూడు సంవత్సరాలు చేస్తున్నారు. ఈయన పది సంవత్సరాలు చేస్తున్నారు. మెయిన్గా మా దాంట్లో ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఈయనే అనమాట. ఈ విధంగా అయితే మిర్చి అయితే పండిస్తా ఉన్నారు. మీరు కూడా సీడ్ వేసుకోవచ్చు అని అందరూ ఈ seed Mahalakshmi double three variety బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు, పర్వాలేదు.
విల్ట్ అనేది రాదన్నమాట, విల్ట్ అసలే రాదు. అదేవిధంగా మనకు జెమిని వైరస్ రాదు. ఈ రెండు అయితే గ్యారంటీ. ఎకరానికి అయితే మనకు మినిమంలో మినిమం ఇరవై నుంచి ముప్పై క్వింటాలు అయితే పక్కా వస్తుందన్నమాట మంచి మందులు కొట్టుకుంటే. ఓకే అండి, అందరికీ బాయ్.